నిమిత్తం హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత వీళ్ళకి చాలా నష్టం జరిగి జరిగింది. ఒక దళిత కమ్యూనిటీలో ఉండి ఒక ఎస్సీ సామాజిక వర్గం సంబంధించిన బొర్రా మాధురి గారి ఫ్యామిలీకి ఏదైతే హాస్పిటల్లో ఇబ్బందులు జరిగిందో ఆ ఇబ్బందుల నిమిత్తం దానికి సంబంధించి దానికి సంబంధించినటువంటి హాస్పిటల్ బిల్స్ అన్ని కూడా సేకరించడం జరిగింది మేము జనసేన పార్టీ నుంచి. ఖచ్చితంగా ఈ సేకరించిన అన్ని కూడా బిల్స్ అన్ని కూడా వాళ్ళ బత్తుల బలరామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఆఫీసులు సబ్మిట్ చేసి అరవై వేల రూపాయలు ఇవాళ దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బొర్రా మాధురికి రావడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఒక పక్కన బత్తుల బలరామకృష్ణ గారు అసెంబ్లీలో ప్రజా సమస్యల మీద కావచ్చు, అభివృద్ధి మీద కావచ్చు ఎన్నో గలమెత్తి ఇవాళ బలరామకృష్ణ అక్కడ అసెంబ్లీలో ప్రజల కోసమే ఇవాళ మాట్లాడటం జరుగుతుంది. అలాగే ఇవాళ సాక్షాత్తు మాతృమూర్తులైనటువంటి వెంకటలక్ష్మి గారు అసెంబ్లీలో బలరామకృష్ణ గారు సేవా కార్యక్రమంలో వెంకటలక్ష్మి గారు ప్రతి గ్రామాన్ని కూడా ఇవాళ అన్ని చోట్ల చెక్కులు ఇవ్వడం కూడా చాలా గొప్ప ఆదర్శంగా భావించాలి. ఎందుకంటే ఇవాళ సుమారుగా ఒక కోటి పదహారు లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ నిధులు నిధులు ఇవాళ ఫిబ్రవరి నెలలో సీఎంఆర్ఎఫ్ నుంచి ఎలవస్ నుంచి రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఖచ్చితంగా మేడం గారి దగ్గరుండి ప్రతి ఇంటికి వెళ్ళి ఒక కమ్యూనిటీ కులమని లేకుండా ప్రతి అందరింటికి వెళ్ళి చెక్కులు అందజేయడం కూడా ఇవాళ జనసేన పార్టీ నుంచి కూడా మేము అభిమా ఒక జనసేన నాయకులు కూడా మేము ఎంతగానో అభిమాన అభిమా అభినందిస్తున్నాం మేడం గారిని. ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ఆవిడికి మంచి మనసు, ధైర్యాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చినటువంటి భగవంతుని ప్రార్థిస్తూ ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు మరిన్ని చేసుకుంటూ ముందుకు పోవాలని చెప్పి జనసేన ఒక కార్యాచరణ తీర్చడం చాలా సంతోషంగా భావిస్తూ ఈ బూరుగుపూడి గ్రామానికి వచ్చినటువంటి వెంకటేశ్వర ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. Thank you.